Hi friends, welcome back to my channel. నాగుల పంచమి రోజు పుట్టలో అయితే పాలైతే పోసామండి. నేను మూడు గుళ్ళకైతే వెళ్ళాను. ఈరోజు మూడు గుళ్ళు వెళ్ళినందుకు నాకు మనసు కూడా చాలా ప్రశాంతంగా కూడా ఉందండి. చాలా మంచిగా అయితే అనిపించింది. ఇక్కడ వచ్చేసి మా ఇంటి దగ్గర కట్టమైసమ్మ టెంపుల్ పక్కన పుట్ట అయితే ఉందండి. ఇక్కడైతే నేను పుట్టలో పాలైతే పోసేసాను. అక్కడి నుంచి నేను నిమిషాంబ టెంపుల్కి అయితే వెళ్ళిపోయానండి. అక్కడ కూడా అమ్మవారిని అయితే దర్శనం చేసుకున్నాను. మొదటి శ్రావణ శుక్రవారం రోజున అమ్మవారికి వెయ్యి నూట పదహారు చీరలతో అయితే అలంకరించారనమాట. ఆ వీడియో అయితే నేను చేశాను. దీని కింద అయితే లింక్ అయితే ఇస్తాను, చూడండి. ఇక్కడైతే వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కొంచెం వర్క్ ఉంటే అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను. ఇక్కడ అమ్మ కూడా పుట్టకైతే పాలు పోద్దాము అంటే సరే వచ్చానన్నమాట అమ్మతో పాటు. చూడండి, ఇక్కడ మేము మేము పెళ్ళి కానప్పటి నుంచి అయితే ఇక్కడ అయితే పాలైతే పోస్తాము పుట్టకి. అప్పుడు మేము పోసేటప్పుడు చిన్నగా అయితే ఉండేదండి పుట్ట, అప్పుడు చిన్నగా ఉండేది. ఇప్పుడు చూడండి చాలా పెద్దగా అయితే అయిపోయింది. గోడకు కూడా వచ్చేసింది చూడండి పుట్ట. అమ్మవారు అంత మహిమగల అమ్మవారండి ఈ అమ్మవారు. ఇక్కడ వీళ్ళకి రేణుకా ఎల్లమ్మ తల్లి కూడా ఉందండి. అక్కడ చూడండి, అక్కడ వాళ్ళు నించున్నటువంటి లాస్ట్లో వాళ్ళదే అనమాట ఈ పుట్ట. ఇంకా అక్కడ వాళ్ళు ఎల్లమ్మ పండుగ కూడా చేస్తూ ఉంటారు. ఇంకా నేను కూడా అయితే ఇక్కడ పాలైతే పోసేసి పసుపు కుంకుమ నైవేద్యం అయితే పెట్టానండి. చాలా మంచిగా అయితే అనిపించిందండి. ఇక్కడ ఈ అమ్మవారిని కూడా దర్శనం అయితే చేసుకున్నాను. కానీ ఇక్కడ చాలామంది అయితే వస్తారండి. ఇక్కడ చాలామంది ఉంటారు కదా చుట్టుపక్కన వాళ్ళు, వాళ్ళందరూ అయితే ఇక్కడికి అయితే వచ్చి పాలైతే పోస్తారు. ఇప్పుడు చూడండి మంచిగా అయితే ఇలా షెడ్ అయితే వేశారనమాట. దీని వెనుకనే ఉంటుందండి వీళ్ళిల్లు. ఫస్ట్ చిన్నగా అలా చెట్టు కింద అయితే వచ్చింది. ఇంకా అప్పటి నుంచి అలానే మొలుస్తూ ఉంది. ఇంకా వీళ్ళైతే చాలా పెద్దగా అయితే చేసుకున్నారు. చూడండి చాలామంది భక్తులు అయితే వస్తున్నారు. నాగుల పంచమి కాబట్టి ఇంకా ఆ రోజు అందరూ అయితే వస్తున్నారు. రేణుకా ఎల్లమ్మ తల్లి చాలా మహిమగల తల్లి అండి అమ్మవారైతే. ఇంకా వీళ్ళు ఇక్కడే అమ్మవారిని అయితే పెట్టేసుకొని ఇక్కడే పండగలు కూడా చేసుకుంటారు. ఇంకా అమ్మ నేను అయితే పూజ చేసేసాము. ఈ రేణుకా ఎల్లమ్మ తల్లి అందరినీ చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. లోపల అసలుకి లైట్స్ ఉన్నాయి కానీ అంత ఫేసెస్ అయితే క్లియర్గా పడట్లేదండి. బయట నుంచి తీసినా అంత క్లియర్గా పడలేదు. ఇంకా లోపల నుంచే ఇలా అయితే తీసాను నేను. ఇంకా దర్శనం అయితే చేసేసుకొని ఇంకా బయటకైతే వచ్చేసామండి. ఈ వీడియో కూడా నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. బాయ్.